ఒక దట్టమైన అడవిలో ఎంతో శక్తితో, అహంకారంతో నిండిన ఒక పులి ఉండేది. తన బలం, వేగం చూసి మిగతా జంతువులన్నీ భయపడేవి. ఆ అడవికి రాజు తానేనని అనుకునేది ఆ పులి. అదే అడవిలో ఒక ముసలి ఏనుగు ఉండేది. అది చాలా ప్రశాంతంగా, వినయంగా ఉండేది. తన శక్తిని ఎప్పుడూ ప్రదర్శించుకోలేదు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేసేది. ఒకరోజు పులి, ఏనుగు ఇలా మాట్లాడుకున్నాయి. ఏనుగుతో పులి ఇలా చెప్పింది, చూడు ఏనుగు, నేనే ఈ అడవికి రాజుని. నా అంత బలం, వేగం నీకు లేదు అని పులి గర్జించింది. అప్పుడు ఏనుగు వినయంగా ఇలా చెప్పింది, చూడు పులిమిత్రమా, నీ శక్తిని మంచి కోసం ఉపయోగిస్తేనే నిజమైన నాయకుడు అవుతావు అని ఏనుగు శాంతంగా చెప్పింది. పులి ఏనుగు మాటలు పట్టించుకోకుండా దాన్ని అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత పులి పొరపాటున ఒక లోతైన గుంటలో పడిపోయింది. దానిని రక్షించడానికి ఎవ్వరూ రాలేదు. అప్పుడు ఆ పులి సహాయం కోసం గట్టిగా అరిచింది. ఆ అరుపులు విన్న ఏనుగు అక్కడికి వచ్చింది. పులికి సహాయం చేయడానికి ఏనుగు తన తొండం చాచింది. అప్పుడు పులి భయంతో, ఏంటి ఏనుగు మిత్రమా, నన్ను తినేస్తావా అని అడిగింది. అప్పుడు ఏనుగు ఇలా చెప్పింది, లేదు మిత్రమా, నిన్ను రక్షించడానికి వచ్చాను అని చెప్పి ఏనుగు తన తొండంతో పులిని బయటికి లాగింది. పులి ఆశ్చర్యపోయి సిగ్గుతో తలదించుకుంది. వినయం, దయ, కరుణే నిజమైన బలమని పులికి అప్పుడు అర్థమయ్యింది. అప్పటి నుంచి పులి తన గర్వం, అహంకారాన్ని వదులుకొని ఏనుగుతో మరియు అడవిలో ఉన్న అన్ని జంతువులతో సంతోషంగా, స్నేహంగా ఉండడం మొదలుపెట్టింది. మోరల్ ఆఫ్ the story: బలమున్నంత మాత్రాన మనం గొప్పవాళ్ళం కాము. నిజమైన బలమంటే వినయం, దయ కలిగి ఉండటం. ఇతరులకు సహాయం చేసినప్పుడే మనం నిజమైన గొప్పవాళ్ళం అవుతాం. ఈ కథ ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? అయితే మీరు చెప్పండి, బలం ముఖ్యమైనదా లేకపోతే మంచి మనసు ముఖ్యమైనదా? ఏది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరియు మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు నిజమైన మంచి మనసున్న స్నేహితులు ఎవరున్నారో వారికి ఈ కథను షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.